Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు SSC నుండి స్టాఫ్ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది ఢిల్లీ పోలీస్ సిఏ సిఏపిఎఫ్లోని నాలుగు వేల నూట ఎనభై ఏడు ఎస్ఐ ఉద్యోగాల పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక staff selection commission Delhi police central armed police force నుండి సబ్ ఇన్స్పెక్టర్ నియామకాలకైతే పోల్ పరీక్షకైతే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఈ ఎగ్జామ్ అయితే ద్వారా పోలీస్ విభాగంలోని పాటు దాంతోపాటు కేంద్ర సముదాయ బలగాలైన బిఎఫ్ఎస్, సిఐఎస్ఎఫ్లోని సిఆర్పిఎఫ్, ఐటీబీపీ, ఎస్ఎస్సిబి సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాల భర్తీకి అయితే చేయనున్నది. ఇక డిగ్రీ పాస్ అయిన అభ్యర్థుల నుండి మార్చి ఇరవై ఎనిమిదో తేదీకి ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీనిలోని పూర్తిగా ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక మనకు సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ పోస్టులోని సబ్ ఇన్స్పెక్టర్ పోస్టు చూసుకుంటే కనుక నాలుగు వేల ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఢిల్లీ విభాగంలోని ఢిల్లీ పోలీస్ విభాగంలో సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ పురుషులకైతే నూట ఇరవై ఐదు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఢిల్లీ పోలీస్ విభాగంలోని సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ అయితే మహిళలకైతే అరవై ఒక్క పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఈ రెండు పోస్టులకైతే రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక దీనిలోని ఓవరాల్గా చూసుకుంటే కనుక నాలుగు వేల నూట ఎనభై ఏడు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక మనకు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ డిగ్రీతో పాటు నిర్దిష్ట శారీరక ప్రయాణాలు కలిగిన కలిగిన కలిగి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక మనకు ఇరవై సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక శాలరీ విషయం చూసుకుంటే కనుక నెలకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల నుండి లక్ష పన్నెండు వేల నాలుగు వందల రూపాయల వరకు అయితే పే స్కేల్ అయితే ఉండొచ్చు. పర్ మంత్ ఎలవెన్స్లతో కలిపి అయితే ముప్పై ఐదు వేల నాలుగు వందలు స్టార్టింగ్లో అయితే ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఎలవెన్స్తో కలుపుకొని ఇంకా ఎక్కువ రావచ్చు. ఇక దీనిలోని సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానం ఉంటుంది. సిబిటిది రాత పరీక్ష ఉంటుంది. శారీరక ద్రో దారుఢ్యం పరీక్షలకు మరియు ఫిజికల్ స్టాండర్డ్స్ టెస్టులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ వంటి ఆధారాలు బట్టి ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు వంద రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, మహిళా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుండి మినహాయింపు అయితే ఉంటుంది.
జనరల్ కేటగిరీ వరకు O B C and general O C category వరకు అయితే వంద రూపాయలు అయితే ఉంటుంది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లోని ఎగ్జామ్ సెంటర్లు చూసుకుంటే కనుక మనకు గుంటూరులోని, అదేవిధంగా కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, నెల్లూరు, చీరాల, విజయనగరం, హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ వంటి మన ప్లేస్లో అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే ఉన్నాయి. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ దరఖాస్తు స్టార్టింగ్ అయితే మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక చివరి డేట్ చూసుకుంటే కనుక మనకి మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక దీనికి దరఖాస్తు ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలంటే కనుక మనకు మార్చి ముప్పై ఒకటో తారీఖు ముప్పై తారీఖు నుండి ముప్పై ఒకటి వరకు అయితే మోడిఫికేషన్ అయితే ఉంటుంది. దీనికి ఆ యొక్క కంప్యూటర్ ఎగ్జామ్ డేట్ చూసుకుంటే కనుక మనకు మేలోని తొమ్మిదో తారీఖు, పది, పదమూడో తేదీల్లో అయితే మనకు ఎగ్జామ్స్ కంప్యూటర్ బేస్డ్ ఆధారిత ఎంపిక అయితే ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో, ఎవరైతే పోలీస్ SSC పోలీస్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో ఇదైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా పీడిఎఫ్ ఫార్మెట్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.